జనసేన పార్టీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన బీజేపీతో అందరి దృష్టి ఇప్పుడు కేంద్రీకృతమైంది ఎక్కడ? ఉభయ గోదావరి జిల్లాలలో వీళ్ళ అలయన్స్ ఎంతవరకు ప్రభావం చూపుతుంది అన్నది ప్రధానమైన ప్రశ్న. అండ్ తెలుగుదేశం జనసేన బీజేపీ అలయన్స్ వైపు మొగ్గు చూపుతున్న వాళ్ళు, ఆ అలయన్స్ వైపు మొగ్గు చూపుతున్న వాళ్ళు గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో. ఆ 34లో మెజారిటీ మాకే వస్తాయి, సో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి అని చెప్పి క్షేత్రస్థాయిలో నిజాలు తెలియని వాళ్ళందరూ కూడా ఇటువంటి అంచనాలో ఉన్నారు. కానీ ఇక్కడ మనం క్షేత్రస్థాయిలో నిజాలు తెలియదు అని ఎందుకంటున్నాము అంటే, ఉభయ గోదావరి జిల్లాలో కాపులు కీలక ఓటు బ్యాంకు కావచ్చు, కానీ ఒక్క కాపులే అక్కడ గెలవాలనో కాపులు మద్దతు ఇచ్చిన వాళ్ళే గెలవాలనే అటువంటి సీన్ ఏం లేదు. ఎందుకంటే కాపులతో పాటు శెట్టి బలిజలు ఉన్నారు, దళితులు ఉన్నారు, మధ్యలో యాదవులు ఉన్నారు. వీళ్ళ ఓటు బ్యాంక్ ఏమీ తక్కువ లేదు. కేవలం ప్రతి నియోజకవర్గంలోనూ కాపులే కీలక ఫ్యాక్టర్ అయితే చిరంజీవి గారు అక్కడ ఓడిపోతే రాయలసీమలో ఉన్న తిరుపతి ప్రజలు ఆదరించారు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయారు. చిరంజీవి గారి బామ్మర్ది అల్లు అరవింద్ పోటీ చేస్తే ఆయన ఓడిపోయారు. పవన్ కళ్యాణ్ వలన నాగబాబు పోటీ చేస్తే ఆయన ఓడిపోయాడు. ఇంతవరకు చిరంజీవి కుటుంబానికి గోదావరి జిల్లాలో ఒక్కసారి కూడా ఆదరించి హక్కున చేర్చుకోలేదు కూడా. ఎందుకంటే ఇక్కడ కుల ప్రాతిపదికన ఏం అండలేము ఇక్కడ. అండ్ మెజారిటీగా ఉభయ గోదావరి జిల్లాలు వాళ్ళకు వస్తాయని చెప్పి అనుకుంటున్న వాళ్ళు క్షేత్రస్థాయిలో నిజాలు తెలుసుకోవాలి. And at the same time Chanakya ప్రతినిధి పార్థ ఆయన సర్వేలు రిలీజ్ చేస్తున్నారు కదా, జిల్లాల జిల్లాల వరకు ఇన్ని శాంపుల్స్ తీసుకొని తాజాగా ఉమ్మడి వెస్ట్ గోదావరికి సంబంధించి తాను రిలీజ్ చేసినటువంటి సర్వే చూస్తే దాదాపు 2200 శాంపుల్స్ ఏమో తీసుకుంటే, నోట్ my point, 2200 శాంపుల్స్లో ఆయన తీసుకున్నది 560 మాత్రమే మహిళలు, 560 మాత్రమే మహిళలు, 1500కు పైగా పురుషులు. నోట్ my point అని ఎందుకన్నాను అంటే మహిళల్లో కనీసం 60% పైగా ఓటు బ్యాంకు జగన్కు ఉంటుంది అని చెప్పే ఉద్దేశం, అంటే ఒక అంచనా. ఇక్కడ మహిళలు 500 మంది చిల్లరే తీసుకున్నారు. అయినా కూడా ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 47.4% ఓటు బ్యాంకు ఉంటే టీడీపీ, బీజేపీ, టీడీపీ, జనసేన వీళ్ళ మొత్తం ఓటు షేర్ ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉన్న 47.3 దగ్గరే వాళ్ళు ఆగిపోతున్నారట. వెస్ట్ గోదావరి జిల్లాలో, ఉమ్మడి వెస్ట్ గోదావరి, అక్కడ కూడా వైసీపీని ఆధిపత్యం ఉంది అని అంటే, ఇక తూర్పుగోదావరి జిల్లాలో కూడా డెఫినెట్లీ వైసీపీని ఆధిపత్యం ఉంటే, గోదావరి జిల్లాలో వైసీపీ కనుక డామినేట్ చేసి ఒక్క సీట్ ఎక్కువగా అలయన్స్కు మించి వచ్చినా, లేదా అలయన్స్కి అక్కడ వైసీపీకి నెక్ మూమెంట్ ఉన్నా కూడా రాష్ట్రంలో ఇక మిగిలిన నియోజకవర్గాల్లో వైసీపీ వీళ్ళు ముందు వీళ్ళు నిలబడను కూడా నిలబడలేరు అన్నది అందరికీ ఉన్నటువంటి ఒక అంచనా. డెఫినెట్లీ ఉభయ గోదావరి జిల్లాలోనే ముఖాముఖి ఫైట్ ఉంటే మిగిలిన చోట్ల వైసీపీ ముందు అలయన్స్ అనేది ఖచ్చితంగా నిలబడలేదు అని చెప్పి అంచనా అయితే ఉంది. అలయన్స్కు మద్దతు ఇచ్చే వాళ్ళు అయినా వ్యతిరేకించే వాళ్ళు అయినా వాళ్ళకి కాసింత హోప్ ఏంది అంటే గోదావరి జిల్లాలో ఏమన్నా కనుక ఎడ్జ్ తీసుకుంటారేమో అని. ఇప్పుడు సర్వేలన్నీ కూడా ఇక్కడ కూడా వైసీపీదే దాదాపు డామినేషన్ అంటే ఇంకా రెండోసారి అధికారాన్ని జగన్ కంటిన్యూ చేస్తారు అని ఒక పాజిటివ్ వైబ్స్ అయితే డెఫినెట్లీ జనాల్లోకి వెళ్ళిపోతున్నట్లే.